ఫ్రెండ్స్, తనపై వస్తున్న విమర్శలకు బ్యాటుతోనే సమాధానమిచ్చాడు team india సారథి రోహిత్ శర్మ. గత కొంతకాలంగా పూర్ ఫామ్తో ఇబ్బందులు పడుతూ జట్టుకు భారంగా మారాడని చాలామంది విమర్శలు గుప్పించారు. అయితే ఒకే ఒక ఇన్నింగ్స్తో తానేంటో నిరూపించుకున్నాడు ఈ స్టార్ బ్యాటర్. ఇంగ్లాండ్తో ప్రారంభమైన మూడో టెస్టులో తొలి రోజే శతకంతో చెలరేగాడు. 33 రన్స్కే 3 వికెట్లు కోల్పోయి కష్టాలు పడ్డ team india ను సెంచరీతో ఆదుకున్నాడు. ఈ క్రమంలోనే పలు రికార్డులను తన పేరున లిఖించుకున్నాడు హిట్మ్యాన్ రోహిత్ శర్మ. ఇప్పటికే సౌరవ్ ganguly, మహేంద్ర సింగ్ doni రికార్డులను బ్రేక్ చేయగా మరో అరుదైన ఫీట్ని సాధించాడు. దీంతో భారత్ క్రికెట్ చరిత్రలోనే తొలి కెప్టెన్గా నిలిచాడు రోహిత్ శర్మ. ఫ్రెండ్స్, ఇక ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడవ టెస్టులో team india కెప్టెన్ రోహిత్ శర్మ సెంచరీతో చెలరేగాడు. కీలకమైన మ్యాచ్లో ఫామ్లోకి వచ్చి ఇంగ్లాండ్ బౌలర్లను ధీటుగా ఎదుర్కొంటున్నాడు. టాప్ ఆర్డర్ విఫలమైన వేళ 157 బంతుల్లో 11 ఫోర్లు, 2 సిక్స్లతో సెంచరీ చేసి సత్తా చాటాడు. అతనికి తోడు గాయం నుంచి కోలుకుని జట్టులోకి తిరిగొచ్చిన స్టార్ ఆల్రౌండర్ రవీందర్ జడేజా సైతం అద్భుతంగా సెంచరీతో రాణించాడు. ఇదిలా ఉండగా ఈ మ్యాచ్లో పలు రికార్డులు బద్దలు కొట్టాడు team india కెప్టెన్. ఇంటర్నేషనల్ క్రికెట్లో అత్యధిక సిక్స్లు బాదిన ఇండియన్ తొలి కెప్టెన్గా హిట్మ్యాన్ నిలిచాడు. ఈ మ్యాచ్లో 3 సిక్స్లు బాదడం ద్వారా ఈ ఘనతకెక్కాడు. రోహిత్ మొత్తం 121 ఇన్నింగ్స్లలో 212 సిక్స్లు బాదాడు. కాగా ఇంతకుముందు ఈ రికార్డు team india మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ doni పేరిట ఉండేది. అయితే మహేంద్ర సింగ్ doni 330 ఇన్నింగ్స్లలో 211 సిక్స్లు కొట్టాడు. ఓవరాల్గా అత్యధిక సిక్స్లు బాదిన సారథుల జాబితాలో ఇంగ్లాండ్ ఆటగాడు ఇయాన్ మోర్గన్ అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. ఇయాన్ మోర్గన్ 180 మ్యాచ్ల్లో 233 సిక్స్లు కొట్టాడు. ఇక ఈ లిస్టులో ఆస్ట్రేలియా దిగ్గజ కెప్టెన్ రికీ పాంటింగ్ 171 సిక్స్లు, బ్రాండన్ మెక్కల్లం 170 సిక్స్లు, విరాట్ kohli 138 సిక్స్లతో తర్వాతి స్థానంలో ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ రికార్డ్స్పై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.